Mahesh బాబుతో దర్శకధీరుడు రాజమౌళి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న pan world project globe trotter పేరును వారణాసి అని ప్రకటించారు. రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన ఈ భారీ ఈవెంట్లో టైటిల్ను మహేష్ బాబు రుద్ర లుక్ను రివీల్ చేసి అభిమానుల్లో అంచనాలను అమాంతం పెంచేశారు. అయితే అంతలోనే టైటిల్ సమస్య ఎదురైంది. రాజమౌళి సినిమా టైటిల్ను అధికారికంగా ప్రకటించకముందే సుబ్బారెడ్డి అనే చిన్న నిర్మాత తన రాబోయే చిత్రానికి వారణాసి అనే టైటిల్ను ప్రకటించి ఫిల్మ్ ఛాంబర్లో రిజిస్టర్ చేసుకున్నాడు. రాజమౌళి చిత్రానికి ఎదురైన ఈ తొలి అడ్డంకి ఇప్పుడు టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా పెద్ద నిర్మాణ సంస్థల చిత్రాలకు, ముఖ్యంగా రాజమౌళి వంటి అపజయం ఎరుగని దర్శకుడి ప్రాజెక్టులకు టైటిల్ సమస్య వచ్చినప్పుడు చిన్న నిర్మాతలు రాజీపడి వేరే టైటిల్ తీసుకునేందుకు మొగ్గు చూపుతారు. అయితే ఇక్కడ దర్శకుడు సుబ్బారెడ్డి తన వారణాసి చిత్రాన్ని సనాతన ధర్మం నేపథ్యంలో రూపొందిస్తున్నామని, షూటింగ్ కూడా మొదలు పెట్టామని చెప్పాడు. దీన్ని బట్టి ఆయన కూడా ఈ టైటిల్ను సులభంగా వదులుకునే అవకాశం లేదని అర్థమవుతుంది. రాజమౌళి ప్రాజెక్టు స్థాయి, గ్లోబల్ రీచ్ దృష్ట్యా సుబ్బారెడ్డి సినిమాకు పబ్లిసిటీ కోసం ఈ టైటిల్ సమస్య ఉపయోగపడుతుండొచ్చు. ఈ పరిస్థితుల్లో రాజమౌళి టీం ఖలేజా, కత్తి సినిమాలకు గతంలో ఎదురైన టైటిల్ వివాదాలు మాదిరిగానే ఈ సమస్యను కూడా సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారా లేక టైటిల్ను మార్చుకునేందుకు మొగ్గు చూపుతారా అనేది వేచి చూడాలి. గతంలో కూడా తెలుగు ఇండస్ట్రీలో టైటిల్ వివాదాలు కొత్తేమి కాదు. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఖలేజా సినిమా టైటిల్ను, అలాగే నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన కత్తి సినిమా టైటిల్ను కూడా ఇతరులు రిజిస్టర్ చేసుకోవడంతో వివాదాలు తలెత్తాయి. చివరికి పెద్ద సినిమా నిర్మాతలు రాజీపడి తమ చిత్రాల పేర్లకు ముందు హీరోల పేర్లను జోడించడం జరిగింది. మహేష్ ఖలేజా, కళ్యాణ్ రామ్ కత్తి అంటూ వాటిని మార్చేశారు. ఇప్పుడు వారణాసి విషయంలో కూడా అదే తరహా పరిస్థితి తలెత్తవచ్చు. రాజమౌళి మహేష్ బాబుల కాంబినేషన్లో కాబట్టి మహేష్ వారణాసి లేదంటే SS Rajamouli Varanasi వంటి మార్పులు చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికే రాజమౌళి వారణాసి అని అక్కడ కనిపిస్తుంది. రాజమౌళి లాంటి దర్శకుడు తన ప్రాజెక్టును పాన్ వరల్డ్ స్థాయిలో తీసుకెళ్తున్నప్పుడు ఇలాంటి టైటిల్ సమస్యలను ముందుగానే ఊహించుంటాడు. ప్రస్తుతం టైటిల్ రిలీజ్ చేసినప్పటికీ ఫిల్మ్ ఛాంబర్ నిబంధనల ప్రకారం సుబ్బారెడ్డికి టైటిల్పై రిజిస్ట్రేషన్ హక్కులు ఉంటే రాజమౌళి టీం ఆయనతో సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. ఒకవేళ చర్చలు సఫలం కాకపోయినా లేదా టైటిల్ను మార్చాల్సి రాజమౌళి తన సినిమా కంటెంట్కు ఏమాత్రం నష్టం లేకుండా సరికొత్త టైటిల్ను ప్రకటించేందుకు సిద్ధంగా ఉండే అవకాశం ఉంది. అయితే అది జరగకపోవచ్చు. ఎందుకంటే ఈ విషయంలో రాజమౌళి వెనక్కి తగ్గడం అయితే జరగదు. వారణాసి అనేది సినిమాలోని కీలకమైన నేపథ్యం కాబట్టి ఇదే టైటిల్ ఉంటుంది.